Siddipet జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి వారి కళ్యాణం ఈ నెల 7న నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా ఇందుకు సంబంధించిన ఏర్పాట్లను జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి, సిద్దిపేట డీసీపీ శ్రీనివాసరెడ్డిలు ఈవో బాలాజీతో కలిసి పరిశీలించారు. ఏర్పాట్లపై సిబ్బందికి దిశానిర్దేశం చేశారు. తోటబావి వద్ద కళ్యాణ మండపంతో పాటు వీధులు, క్యూ లైన్లు, ప్రధాన వీధులు సందర్శించి పరిశీలించారు. రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు తరలిరానున్న నేపథ్యంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా బందోబస్తు ఏర్పాటు చేయనున్నట్లు డీసీపీ తెలిపారు. కళ్యాణోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరారు.
గారి కళ్యాణం సందర్భంగా ఏర్పాట్లు అనేది బాగా జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం జరిగినట్లే ఈసారి కూడా ఏర్పాట్లు అనేది అధికారులు కూడా ఇప్పటికే పోలీసు యంత్రాంగం కూడా వాళ్ళందరూ చేస్తూ ఉన్నారు. మేము కూడా ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు సర్పంచ్ కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ, మాజీ గుడి అధ్యక్షులు చాలా మంది కూడా ఉన్నారు. వారి యొక్క అనుభవం కూడా ఉపయోగించుకొని ఇదంతా కూడా ఇబ్బందులు జరగకూడదు, వచ్చే భక్తులకు కానీ కళ్యాణం తిలకించడానికి వచ్చే భక్తులకు కూడా ఇబ్బంది జరగని ఉద్దేశంతో నేను కూడా మొత్తం కూడా పర్యవేక్షించడం చూడడం జరిగింది. చిన్న చిన్న సమస్యలు ఎక్కడ ఉన్నట్లయితే ఈవో కానీ పోలీసు వాళ్ళకు కూడా సూచించడం జరిగింది. ఇవన్నీ కూడా భక్తులు వచ్చినప్పుడు ఈ గ్రామస్తులు, కొమరవెల్లి గ్రామస్తులు వాళ్ళు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు కూడా వారికి సేవలు చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అన్ని ఏర్పాట్లు బాగా జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా వచ్చి క్రమ పద్ధతుల్లో ఆ యొక్క కళ్యాణాన్ని తిలకించి వారి యొక్క ఆశీస్సులు పొంది ఆ తలంబ్రాలు కూడా తీసుకెళ్లాల్సిందిగా వారందరికీ మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
కొమురవెల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో జరగబోయేటటువంటి కొమురవెల్లి మల్లన్న గారి కళ్యాణ మహోత్సవానికి సంబంధించిన ఏర్పాట్ల గురించి ఇవన్నీ పర్యవేక్షించడానికి నేను, <clears throat> మా ఏసీపీ గారు, హుస్నాబాద్ ఏసీపీ గారు, సిఐ గారు, చేర్యాల సిఐ సత్యనారాయణ గారు, మా ఎస్ఐలు అందరం కలిసి <clears throat> ఏర్పాట్లను పర్యవేక్షించడం జరిగింది. గత మంగళవారం నాడు కలెక్టర్ గారు వివిధ శాఖల సంబంధించినటువంటి అందరినీ సమన్వయ సమావేశంలాగా ఏర్పాటు చేసి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా మనము ఎటువంటి ఏర్పాటు చేస్తే చేయాల్సిన అవసరం ఉందని చెప్పి అన్నీ కూడా తిరిగి రివ్యూ చేయడం జరిగింది. ఆ రివ్యూలో వారు కొన్ని ఆదేశాలు ఇచ్చారు. ఇక్కడ బ్యారికేడింగ్ విషయం అయితే కానీ, కళ్యాణ మండపం దగ్గర, తర్వాత క్యూ లైన్ల దగ్గర చేయాల్సిన ఏర్పాట్లు, మంచినీటి సౌకర్యము, తర్వాత హెల్త్కి సంబంధించి, శానిటేషన్కి సంబంధించి అన్ని ఏర్పాట్లు పరిశీలించినాము. తర్వాత.